ఝాన్సీ అయితే అభి రాగానే, ఏంటి అభి ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడికి వెళ్ళి వచ్చావు, ఎందుకు ఇలా ఉన్నావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇప్పుడు ఝాన్సీకి నేను ఏం చెప్పాలి అని చెప్పి అలా మౌనంగా చూస్తూ ఉంటాడు. ఇక ఝాన్సీ, ఏంటి అభి ఎందుకు అంత సైలెంట్గా ఉన్నావు చెప్పు, ఎక్కడికి వెళ్ళావు, నువ్వు ఎక్కడికి వెళ్ళావో నేను చెప్పనా, నువ్వు చామంతి వాళ్ళ ఇంటికి వెళ్ళావు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని అభి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఈ విషయం ఝాన్సీకి ఎలా తెలిసింది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అభి అయితే అమ్మో ఇప్పుడు ఈ విషయం చెప్పాను అనుకో, తను ఆ స్వరలాగానే ఆలోచిస్తుంది, నేను ఇప్పుడు చెప్పను, లేదు నేను హాస్పిటల్కి వెళ్ళాను, హాస్పిటల్లో సారంగికి యాక్సిడెంట్ అయింది, అందుకే సారంగిని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాను, కానీ సారంగి ప్రమాదవశాత్తు చనిపోయింది అని చెప్పి అంటాడు. అది విని ఝాన్సీ అయితే ఏంటి ఇది నిజమా, నమ్మాలా అని చెప్పి అంటుంది. అయ్యో ఇక్కడ ఒక మనిషి చనిపోయింది అని చెప్తే నువ్వు నమ్మవేంటి, సారంగి చనిపోయింది అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని ఝాన్సీ అయితే అవునా పోనీలే, ఆ సారంగి ఎందుకు ఇలా చనిపోయిందో తెలుసా, బాబీ స్వర కొడుకని తెలిసిన ఒకే ఒక్క మనిషి ఆ సారంగి, ఆ పేరు మీద మన దగ్గర ఎన్నెన్ని లక్షలు మన దగ్గర తీసుకుంది, ఆ పాపం మూట కట్టుకొని ఇప్పుడు చనిపోయింది, తప్పు లేదులే, దానికి నువ్వెందుకు బాధపడడం, సరే అయితే అని చెప్పి అంటుంది. ఇక అభి అయితే దాంతో అమ్మయ్య ఇప్పుడు నమ్మింది జాను అని చెప్పి అక్కడి నుండి తప్పించుకొని ఇంట్లోనికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోతూ ఉంటే ఏంటి అభి నువ్వు ఈరోజు ఏదో తేడాగా ఉన్నావు, నువ్వు ఈ మాటలు అబద్ధాలు అనిపిస్తున్నాయి నాకు అని చెప్పి అంటుంది. లేదు లేదు నువ్వు అలా అనుకుంటున్నావు, నేనైతే సారంగిని హాస్పిటల్కి తీసుకునే వెళ్ళాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఝాన్సీ అయితే నాకు ఎందుకో డౌట్ కొడుతుంది అభి మీద, నిజంగా జయకృష్ణ చెప్పింది నిజమా అబద్ధమా అని చెప్పి అలా ఆలోచిస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.